హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. శ్రీలంక సమీపంలో భారీ అల్పపీడనం కొనసాగుతుందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో ఎండలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. మార్చి నెల నుండి కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఎండల తీవ్రత 40 డిగ్రీల దాకా పెరిగే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు, ప్రజలు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలా ఉంటే దక్షిణ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఈరోజు శ్రీలంక దిగువ భాగాన కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇది రాగల 2 రోజుల్లో అటు అరేబియా సముద్రంలోకి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయని, దీని ప్రభావంతో శ్రీలంక, తమిళనాడులో వర్షాలు నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం శ్రీలంక దిగువ భాగానికి వెళ్ళిపోవడంతో కోస్తాంధ్రలో దీని ప్రభావం లేదని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు తమిళనాడు రాష్ట్రాన్ని ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో మాత్రమే అక్కడక్కడ తేలికపాటి వర్షాలు రాగల 2 రోజులు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. మిగతా ప్రాంతాల్లో పొడి వాతావరణమే కొనసాగే అవకాశాలు ఉన్నాయని, ఈ అల్పపీడనం మాత్రం తెలుగు రాష్ట్రాల్లోని తేమనంతా అటు శ్రీలంక వైపుకు లాక్కు వెళ్ళిపోతుందని, దాని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత మాత్రం రాబోయే 2-3 రోజుల్లో భారీగా పెరిగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు ఉక్కపోత కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశాలు ఉన్నాయని, అటు ప్రజలు, రైతులు ఎండల పట్ల మాత్రం అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే మరో 10 రోజుల దాకా తెలుగు రాష్ట్రాల్లో అకాల వర్షాలు ఉండే అవకాశాలు లేవని వాతావరణ శాఖ తెలిపింది. ఎండల తీవ్రత మాత్రం పెరిగే అవకాశాలు ఉన్నాయని, ప్రజెంట్ ఇప్పుడు కొనసాగుతున్న అల్పపీడన ప్రభావంతో తమిళనాడు రాష్ట్రాన్ని ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన చిత్తూరు, తిరుపతి, సుల్లూరుపేట, గూడూరు ఈ ప్రాంతాల్లో మాత్రమే అక్కడక్కడ తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు 1-2 చోట్ల అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. నెల్లూరు, ప్రకాశం జిల్లాలో పొడి వాతావరణమే కొనసాగే అవకాశాలు ఉన్నాయని, అటు రాయలసీమ జిల్లాలో కూడా పొడి వాతావరణమే కొనసాగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాయలసీమ జిల్లాలో రాగల 2-3 రోజుల్లో ఉష్ణోగ్రతలు భారీగా పెరిగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో కూడా పొడి వాతావరణమే కొనసాగే అవకాశాలు ఉన్నాయని, అటు రాజస్థాన్ నుండి పొడిగాలులు రావడంతో ఎండల తీవ్రత భారీగా పెరిగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా పొడి వాతావరణమే కొనసాగే అవకాశాలు ఉన్నాయని, తెలంగాణలో 38 నుండి 40 డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం తేమనంతా లాక్కు వెళ్ళిపోవడంతో తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ఉక్కపోత, భారీ ఎండలు కొనసాగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ మార్చ్ నెలాఖరు నుండే వడగాలులు కూడా కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో మొదలయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం అటు శ్రీలంక దిగువ భాగానికి వెళ్ళిపోవడంతో ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో దీని ప్రభావం లేదని వాతావరణ శాఖ తెలిపింది. ఇది తేమనంతా అటు లాక్కు వెళ్ళిపోతుందని, దాని ప్రభావం ఎండల తీవ్రత కూడా భారీగా పెరుగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే మరో 10 రోజుల దాకా తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు లేవని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.